జై నరేంద్రన్న, జై జై నరేంద్రన్న, జై నరేంద్రన్న, జై జై నరేంద్రన్న. దండుగ బయలెల్లితే దడ పుట్టాలి, dhulipalla నరేంద్రన్నకు జై కొట్టాలి. అన్నతోనే మనం నలుదిక్కుల జనబలం, అన్నతోనే మనం నలుదిక్కుల జనబలం. ప్రజాక్షేత్రంలో నా నరేంద్రన్న ప్రభంజనం. దండుగ బయలెల్లితే దడ పుట్టాలి, dhulipalla నరేంద్రన్నకు జై కొట్టాలి. చంద్రన్న లోకేశన్నల బాట పట్టాలి, సైకిల్ గుర్తుకే మనం జై కొట్టాలి. అగో కంచుకోటలా మారే.
దా ఇక్కడ వాళ్ళు ఎవరు రండి. దా రేయ్.
అయిపోయింది, మీ టైం అయిపోయింది.
రైట్ రైట్ తల్లి.
తిరుమల వెళ్ళి రాత్రి.
అమ్మా నమస్తే, బాగున్నారా? రండి.
బాగున్నారా?
బాగున్నా అమ్మా. నమస్కారం తల్లి. నమస్తే అమ్మా. నమస్కారం అందరికీ. నమస్కారం తల్లి అందరికీ. ఏంటి సంగతులు, బాగున్నారా అందరూ? పర్లేదులే.
శ్వేతా సిస్టర్ గారు ఉన్నారు.
మళ్ళీ
శ్వేత మల్లె లక్ష్మి గారు.
సీనన్న చెప్పారయ్యా ఈరోజు మీరు వస్తున్నారని ఇక్కడ.
అవునా?
వెళ్ళమ్మా సార్ వస్తున్నారు.
అలాగే, మంచిది.
లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఖాళీ ప్లేస్ ఇదంతా.
సంతోషం. దేవుడు ఆశీస్సులతో మీరు ఒక మందిరం కట్టారు.
అవును, మీరు వచ్చినప్పుడు ఖాళీ ప్లేస్.
మహాపరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, మీకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నా తండ్రి, ఈ సమయమందులో నాయన నా ప్రభువా ఎమ్మెల్యే గారైనటువంటి నరేంద్ర గారిని నాయన మీరు నడిపించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా మంచి ఆరోగ్యమును, మీ కృపను నాయన సహాయమును దయచేసి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని అయ్యా నా తండ్రి వెళ్తున్న మార్గములన్నిటిలో మీ దేవదూతలను కావలిగా ఉంచుమని యేసు నామమందు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
వడ్లమూడిలో కూడా ఉందయ్యా మన చర్చ అక్కడ అన్నపూర్ణ కాలనీలో.
అవునా? అన్నపూర్ణ కాలనీలోనా? ఓ
డైరీలో మనోళ్ళే మొత్తం అందరూ వచ్చి మన హెల్త్ బాగాలేదంట, ప్రేయర్ చేయండి ప్రేయర్ చేయండి అని డివీస్లో కానీ అంతా మనోళ్ళే అక్కడ.
అలాగే, మంచిదమ్మా, సంతోషం. అలాగే.
సీనన్న మరీ మరీ చెప్తుంటారు మీ గురించి, ప్రసాద్ గారు, సీనన్న
ఎంతమంది? ఇద్దరా?
ఇద్దరు
ఇద్దరు అమ్మాయి.
నువ్వేం చేస్తున్నావమ్మా?
పాపలు ఒక బాబు. ఎంఎస్సి అయిపోయింది నారాయణలో.
నువ్వు కూడా టీచింగ్ చేస్తున్నావా? నువ్వు ఓ AC కాలేజీలో చదువుతున్నావా?
బీకామ్ కంప్యూటర్స్ AC college.
గుడ్, మంచిది, సంతోషం. అందరిని బాగా చదివించారు.
సార్ అడుగుతూ ఉంటారు మిమ్మల్ని, ప్రిన్సిపాల్ గారు.
అప్పారావు సార్
అప్పారావు గారు
అక్కడ మనకి ఎక్కువ అయ్యా వడ్లమూడిలోనే బాగా మీ గురించి చెప్తా ఉంటారు, అమ్మగారి గురించి.
వడ్లమూడిలోనా?
లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు కూడా బాగా ప్రేయర్ చేసి సీన్ గారి చేత చెప్పండి సారు గెలుస్తారు.
సీన్ గారు చెప్పమ్మా ఈసారి చెప్పు అని అంటే ఈసారి మనం సారే వచ్చేది గెలుస్తారు తప్పకుండా చెప్తాను, అన్నకు చెప్తాను.
thank you. అలాగే, మంచిదమ్మా, సంతోషం.
చాలా మంచి.
దా ఇట్రా.
పరంగా మాత్రం చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు, అది ఒక్కటి జాగ్రత్త తీసుకోవాలి.
అదే అంతా బాగుంది, ఏం పర్లా.
అంతమంది
thank you. మంచిదమ్మా, కృతజ్ఞతలు మీరు ప్రార్థన చేసినందుకు. చాలా సంతోషం మిమ్మల్ని కలిసే అవకాశం కలిగి. అవునా?
అవన్నీ వస్తుంటాయిలే అయ్యా, అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు.
సహజమైన ఇవన్నీ.
అవన్నీ.
ఏం చదువుతున్నారు అందరూ?
BTech first year.
నువ్వు బిఎస్సి, నువ్వు ఎక్కడ?
BTech first year. KITS Yanamandala.
నువ్వు ఎక్కడ?
MSc Kadapa.
Kadapa. ఏంటి అక్కడ అంత దూరం?
అంటే సీట్ వచ్చింది సార్.
దేనిలో? ఏ కాలేజీ?
సార్ యోగి వేమన సార్.
ఏ కాలేజీ? యూనివర్సిటీలో. నువ్వమ్మా ఎక్కడైపోయింది?
RVRLJC college.
RVR చేసి. నువ్వు?
BSc
మనవరాలా? నువ్వమ్మా? ఇంటర్ ఎక్కడ? ఎంపీసీయా బైపీసీయా? రైట్, బాగా చదువుకోండి.
పాప నేషనల్ వాలీబాల్ అది ఆడుతుంది.
అది ఇందాక కలిసారు టీం అంతా వాలీబాల్ టీమేనా?
వాలీబాల్ ఇద్దరు మా ఇద్దరు
అరే చెర్రీ చెర్రీ.
పిల్లలైతే
అక్షళ్ళ. ఓ ఏంటిది వాలీబాలా?
Volleyball, throwball, handball.
మూడు. దా కలవటం అనేది Good, best wishes మీ అందరికీ.
Thank you sir.
ఏర్రా నీ ఫ్రెండ్స్ అందరూ? పోయి హలో, అరే మీ అందరు రండి రా, మగపిల్లలు అందరు రండి, చదవాలి మీ అందరూ. బాగా చదువుకోండి. పదండి రా చిన్న, నడవండి. ఏమా ఏం మనవరాలను తీసుకొచ్చావా? ఉందా? మనం చేయటమేనా? ఏదిరా అమ్మాయి ఏదిరా? ఇటు బయట పెట్టి కొద్దిగా అందరు నుంచుంటారు.
లేదా?
ఇగో ఇగో దా
సార్, మీరు కొట్టండి సార్.
దా. రైట్. పెద్ద నాయకుడు ఏడే ఉన్నాడు. ఇగో
రాబెట్టు.
అది కాదు.
కూలేరా
మన పోయొచ్చానండి సత్యం గారికి. అరే నా ఆరోగ్యం పట్ల ఒకసారి రారా అంటే మన అమ్మాయి వాళ్ళందరూ వచ్చారు.
సరే అయితే బాగున్నావుగా?
బాగున్నా సార్.
అన్నీ అయిపోయినాయి ఇక్కడ రోడ్లన్నీ. రోజు నడిచేది మీరే. తల పూలు తీసుకోండి అమ్మా, పూలు తీసుకొని దా ఇట్రా దా. ఏరా పూలు తీసుకో. అది కాదు, ఇంక ఇక్కడే మిగిలిన రోడ్లు ఏం లేవుగా రాజేష్. అదే ఎలక్షన్ ముందు ఆయన గొడవ చేశాడు తిరిగినప్పుడు. నెక్స్ట్ అయ్యేలే, రోడ్లు అయిపోతే చేయాల్సింది కాలువలేగా, పెట్టిద్దాంలే. ఏం తల్లి, ఏంటి సంగతులు, బాగున్నారా? మంచిదమ్మా, ఏం లేవు కదా మాకు చెప్పేది. సరే ఎటు వెళ్దామా? పదండి. రైట్. ఏడవపోతే పర్లా, ఏడిస్తేనే ఇబ్బంది. ఏం పేరు?
Pavitra.
పవిత్ర.
భర్త లేడు, హ్యాండిక్యాప్డ్, వాళ్ళిద్దరికి పెన్షన్ వస్తుంది. మై ఏమీ లేదు పాప. ఉండటానికి ఇల్లు కూడా సరిలేదు.
ఒకసారి నేను చెప్తాలే,
తల్లిదండ్రులు ఇద్దరు లేరు, ఆర్థికంగా లేరు.
మాట్లాడతాను,
ఆ ముసలోళ్ళు చేసుకొస్తేనే ఆ కుటుంబం గడవడం.
నేను చెప్తాలే, తర్వాత గుర్తు చేయి, మాట్లాడదాం.
సరే సరే.
సరే అమ్మా, రైట్, మంచిదమ్మా, సంతోషం మీ అందరిని కలవటం.
జై నరేంద్రన్న, జై జై నరేంద్రన్న.